నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care service, Hyderabad. ముందుగా మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి, మేము రిప్లై ఇవ్వడానికి కూడా చేస్తాము. ఇంకొకటి ఏంటంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు, చాలా మాకు చాలా ఫోన్స్ వస్తున్నాయండి. మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళైతే మాత్రం వీడియో పూర్తిగా చూడండి, లాస్ట్లో నెంబర్ చెప్తాము. దీనితో పాటు మీకు మీరు మాకు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఈ మధ్య ప్రాంతానికి ఎవరైనా చేయవచ్చు, మా స్టాఫ్ మీతో మాట్లాడతారు. కాబట్టి డ్యూటీ విషయానికి వస్తే డ్యూటీ ఏంటంటే బీహెచ్ఎల్ డ్యూటీ అండి. ఇద్దరు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఆ వాళ్ళకి ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని అక్కడే ఉంటారు. ఇద్దరు మేడం వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకొని అక్కడే చేసుకొని ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు అండి, వచ్చి చేసుకోవచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మూడు పూటల భోజనం అక్కడే ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు, వచ్చి డ్యూ చేసుకోవచ్చు. డ్యూటీ అయితే బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. బీహెచ్ఎల్ హైదరాబాద్ అంటే పొద్దున వెళ్ళి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే మా ఆఫీస్కి రావాల్సి వస్తుంది. మా ఆఫీస్కి వస్తే మాత్రం ఇక్కడ మా ఆఫీస్లో మీ ఫామ్, అదే ఆధార్ కార్డ్ జిరాక్స్లు, ఫోటోలు అవన్నీ తీసుకున్న తర్వాత మేము అక్కడికి పంపించడం జరుగుతుంది. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు రావాలనుకుంటే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుందండి. మీరు మా ఆఫీస్ హైదరాబాద్ నాగోల్కి వస్తే మేము ఇక్కడ నుంచి బీహెచ్ఎల్ డ్యూటీకి పంపిస్తామండి. అక్కడే ఉండి చేసుకోవాలి. ఇంట్లో ఇద్దరే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని వాళ్ళని వాళ్ళను మంచిగా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకొని జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం కాల్ చేసి రండి.